హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్, సింపుల్గా చికెన్ గ్రేవీ కర్రీ ఎంతో టేస్ట్తో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకొని అందులో పసుపు, ఉప్పు వేసి స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఆవగిల్లు పెట్టుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, ముక్క కూడా ఉడుకుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా పసుపు, ఉప్పు వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆవిగిలు పెట్టుకుంటే సరిపోతుంది. చికెన్ తొందరగానే ఉడుకుతుంది కాబట్టి ఎక్కువ సమయం ఏం పట్టదు. తర్వాత నేను ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర అన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈలోపు చూడండి, ఆవిగిలు అయిపోతుంది. కొంచెం లైట్గా ముక్క ఉడికితే సరిపోతుంది. 5 మినిట్స్ చాలు. నేను 5 మినిట్స్కి దించేసాను. అది దించి పక్కన పెట్టుకొని స్టవ్ పైన బాండీ పెట్టేసేసుకొని బాండీలో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్. ఆయిల్ ఎక్కువ వేస్తేనే నాన్ వెజ్లో బాగుంటుందండి, తక్కువ వేస్తే అంత టేస్ట్ ఉండదు. సరిపడినంత ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. ఆయిల్ వేయడం క్యాప్చర్ అవ్వలేదు, సారీ. పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి వేగేంత వరకు ఉంచుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం మంచిగా వేగాలి ఫ్రెండ్స్. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా తిప్పుకుంటూ మంచిగా వేయించుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. పెద్ద పెద్ద గంట అయితే ఒకటి వేయండి, చిన్న గంట అయితే 4 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మధ్యలో తిప్పుతూ మాడనివ్వకుండా తిప్పుతూ ఉండండి. అలా బాగా మంచిగా అది కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుతూ ఉండండి. ఇప్పుడు రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత సరిపడినన్ని టమాటాలు వేయండి. నేనైతే స్మాల్ సైజ్ టమాటాలు 2 వేసుకున్నాను. ఎందుకంటే నేను చేసే చికెన్ కొద్దిగా హాఫ్ కిలోనే కాబట్టి నేను కొద్దిగా 2 టమాటాలు చిన్నవే వేసుకున్నాను. మీరు సరిపడినన్ని టమాటాలు వేసుకోండి. మరీ ఎక్కువ వేసినా తీపి అయిపోతుంది, చూసుకొని వేసుకోండి. ఇలాగ తిప్పుకుంటూ మూత పెడుతూ ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకుంటూ ఉండాలి, అడుగు మాడకుండా. ఇలాగ ఉడికిన తర్వాత మనం ఆగిలి పెట్టుకున్న చికెన్ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా తిప్పుకోవాలి. మొత్తం కూడా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 2-3 మినిట్స్ అట్లాగా వదిలేసేయాలి. ఒక 2-3 మినిట్స్ అట్లా వదిలేసిన తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఇలా మొత్తం మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో సరిపడినంత ఉప్పు, కారం వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లాగా మూత పెట్టేసేసి వదిలేసేయండి. అడుగు మాడకుండా చూసుకుంటే చాలు, అడుగు మాడకుండా చూసుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ దాంట్లో సరిపడినన్ని వాటర్ వేసేసి మంచిగా కారం ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేసి దాన్ని వదిలేసేయండి. 2 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. కాస్త డిస్టర్బెన్స్ వస్తే సారీ అండి, మా చిన్న బాబు గొడవ చేస్తున్నాడు. ఇలాగా అయిన తర్వాత ఒక మనం చూసుకొని వాటర్ని బట్టి మనకి పులుసు కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవాలి, గ్రేగా కావాలంటే కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అది వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి, బాగుంటుంది. అలా కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకుంటూ చూసుకోవాలి. నాకైతే ఒక 2 గ్లాసెస్ వాటర్ పట్టింది. కాసేపు తిప్పుకుంటూ మరిగించుకుంటూ ఉన్నాను చికెన్ అంతా కూడా. ఇలాగ సరిపడినన్ని వాటర్ వేసుకొని మీకు ఎంత వాటర్ పట్టిద్దో అంత వాటర్ వేసుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇంత సరిపోతుంది మనకి అని చెప్పి అనుకునేలోపు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ముక్క చూసుకోండి, ముక్క ఉడికిందా లేదా అని చూసుకొని తర్వాత కొబ్బరి పేస్ట్ ఒక 2 స్పూన్లు కొబ్బరి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కూడా మొత్తం బాగా గరం మసాలా కూడా మిక్స్ అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేసి స్టవ్ ఆపేసుకోవడమే అండి. సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. మీకు కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వస్తే సారీ అండి, మా చిన్న బాబు గొడవ చేస్తున్నాడు. మీకు గనక నా వీడియో నచ్చిన ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.